ఇలా కోట్, ఇలా లోపల ఇన్నర్, ఓకేనా. అండ్ ఇది వచ్చేసి ఇది బాటమ్. సో ఇది త్రీ పీస్ సెట్ అన్నమాట. కొంచెం కార్డ్ సెట్ లాగా designer item, co-ord set pattern. ఇది వచ్చేసి ఇంకా కొంచెం వెస్ట్రన్ లో కావాలంటే ఇలాంటి త్రీ పీస్ లో మీరు తీసుకోవచ్చు. చూడొచ్చు, గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇలా ఇది యాక్చువల్లీ డేనియం జాకెట్ అన్నమాట. సో డేనియం జాకెట్ లో వచ్చేసి ఇలాంటి కాంబినేషన్ ఇచ్చేసి ఇది మన లెగిన్స్ అన్నమాట. సో చూడొచ్చు, ఇది కూడా త్రీ పీస్ సెట్ ఉన్నాయి. హాయ్ అండి, కిడ్స్ వేర్ లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసినాయి. చూడాలని అనుకుంటున్నారా? వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్ గా చూడండి. నైన్టీ ఫోర్ రూపీస్ నుంచి కలెక్షన్స్ అనేది మొదలవుతున్నాయి. Cute cute babies collection. So first of all అయితే ఈ కలెక్షన్ చూస్తున్నారా, బేబీ బాయ్. సో ఇక్కడ వచ్చేసి టాప్ అండ్ బాటమ్ రెండు కలెక్షన్స్. అండ్ గర్ల్స్ కి వెస్టర్న్ వేర్ లో కలెక్షన్ చాలా బ్యూటిఫుల్ చూస్తున్నారు. ఇది బాటమ్ అన్నమాట. సో ఇది వచ్చేసి వెస్టర్న్ టాప్. ఇది టోటల్ గా అంటే ఒక ఎగ్జాంపుల్ త్రో నేను చూపించాను అనమాట. సో ఇది గ్రాండ్ లుక్. సో ఇప్పుడు వచ్చేసి మనం కలెక్షన్ చూద్దామా ఎలా కలెక్షన్స్ ఉన్నాయో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను తీసుకొని వచ్చాను. మీ అందరికీ తెలుసు మన అజ్మీరా ఫ్యాషన్ లో వచ్చేసి న్యూ బోర్న్ బేబీ నుంచి ట్వెల్వ్ ఇయర్ థర్టీన్ ఇయర్ పిల్లల వరకు అన్ని కలెక్షన్స్ ఉంటాయి కదా. సో దాంట్లో ఇది సెవెన్ పీస్ గిఫ్ట్ సెట్ అన్నమాట. సో చూడొచ్చు, సెవెన్ పీసెస్ ఉంటాయి. దీనిలో ఏమేమి కలెక్షన్ ఉన్నాయి? T shirt, pant, bib, comb, face towel, towel and soap. దీనిలో వచ్చేసి సిక్స్ ఐటమ్స్ సెవెన్ ఐటమ్స్ ఉన్నాయి, ఓకేనా. ఒక గిఫ్ట్ పర్పస్ కోసం మీరు ఒకవేళ షాప్లో ఎక్కడైనా వెళ్ళాలని అనుకోండి, ఒక న్యూ బోర్న్ బేబీ అయింది మన ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఎవరి దగ్గరైనా, సో గిఫ్ట్ ఇవ్వాలని అనుకుంటే ఎలాంటి గిఫ్ట్ తీసుకొని పోవాలంటే మీ బడ్జెట్ ఫ్రెండ్లీ ఇలాంటి గిఫ్ట్ తీసుకోవాలంటే సో ఇలా చాలా మంది తీసుకుంటారండి బడ్జెట్ ఫ్రెండ్లీ. సో మీ ఇలాంటి షాప్లో మీరు పెట్టుకోవచ్చు, ఓకేనా. దీని సెట్ వైజ్ మొత్తం సెట్ ఉంటుంది. I think seven eight pieces set ఉన్నాయన్నమాట. సో ఇది టోటల్ మీరు తీసుకొని అంటే మీరు మీ డిస్ప్లేలో పెట్టుకోవచ్చు తెలుసా. చాలా మంచి గ్రాండ్గా లుక్ అనేది ఇది ఉంటుంది అండ్ సేల్ కూడా చాలా మంచిగా ఉంటుంది. సో ఇదే కాకుండా ఇంకొకటి బడ్జెట్ ఫ్రెండ్లీ తీసుకొని వచ్చానండి, గిఫ్ట్ ఐటమ్ అనమాట. సో దీనిలో వచ్చేసి కూడా ఇది యాక్చువల్లీ టీ షర్ట్ అండ్ ఇది బాటమ్ లంగోట్ అంటారు కదా, ఇది సోప్ ఇచ్చారు. అండ్ ఇది ఒకటి ఐటమ్, పిల్లలు చిన్న పిల్లలు ఆడే ఐటమ్. సో ఇది వచ్చేసి టోటల్గా గ్రాండ్ లుక్ ఇచ్చారనమాట. సో ఇప్పుడు అయితే ఇది న్యూ బోర్న్ బేబీ అయింది కదా, సో ఇప్పుడు కొన్ని కలెక్షన్ చూద్దామండి. బ్యూటిఫుల్, వావ్. యాక్చువల్లీ ఏంటంటే నేను డిజైన్ గురించి అంత వావ్ అంటలేను, కానీ ఫ్యాబ్రిక్ లో మాత్రం ఇది ఎంత సాఫ్ట్ ఉందంటే అంత సాఫ్ట్ ఉందండి. అండ్ ఇది వచ్చేసి టూ పీస్, ఇది ప్యాంటే అనమాట. అండ్ ఇది టాప్, ఇది టూ పీస్ సెట్ అనమాట. సో ఇంకొకటి వచ్చేసి ఇంకా బ్యూటిఫుల్ గ్రాండ్ లుక్ కలెక్షన్ చూడొచ్చు. ఇది బాటమ్, ఓకేనా. సో అది కాకుండా ఇంకొకటి మోర్ వావ్ క్యూటీ చూడొచ్చు, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ ఉందండి. అండ్ ఇది వచ్చేసి ఇది బాటమ్ చూడొచ్చు, ఇది ఇలా టూ పీస్ సెట్ ఉందన్నమాట. సో చూడొచ్చు, ఇది కూడా చాలా గ్రాండ్ లుక్. కొంచెం ఇట్లా పార్టీ వేర్ లాగా కావాలంటే సో ఇలాంటి కలెక్షన్ తీసుకోవచ్చు.
చూడొచ్చు, బ్యూటిఫుల్ ఉంది కదా, గ్రాండ్ లుక్. అండ్ అది కాకుండా ఇంకా కొంచెం వెస్టర్న్ లాగా చూద్దామా? సో ఇలాంటివి చూడొచ్చు. ఇది యాక్చువల్లీ ఏంటంటే కాట్ సెట్ లాగా ఉంటుందండి. ఇది పక్క పెట్టిద్దాం మనం. ఇలా కోట్, ఇలా లోపల ఇన్నర్, ఓకేనా. అండ్ ఇది వచ్చేసి ఇది బాటమ్. సో ఇది త్రీ పీస్ సెట్ అన్నమాట. కొంచెం కాట్ సెట్ లాగా designer item, co-ord set pattern. ఇది వచ్చేసి ఇంకా కొంచెం వెస్టర్న్ లో కావాలంటే ఇలాంటి త్రీ పీస్ లో మీరు తీసుకోవచ్చు. చూడొచ్చు, గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇలా ఇది యాక్చువల్లీ డేనియం జాకెట్ అన్నమాట. సో డేనియం జాకెట్ లో వచ్చేసి ఇలాంటి కాంబినేషన్ ఇచ్చేసి ఇది మన లెగిన్స్ అన్నమాట. సో చూడొచ్చు, ఇది కూడా త్రీ పీస్ సెట్ ఉన్నాయి. సో న్యూ బోర్న్ బేబీ నుంచి ట్వెల్వ్ ఇయర్ థర్టీన్ ఇయర్ పిల్లలకి అన్ని కలెక్షన్ ఉన్నాయి. అది గర్ల్స్ అయినా బాయ్స్ అయినా. సో బాయ్స్ కూడా కలెక్షన్స్ ఉన్నాయండి. సో చూడొచ్చు, ఇది కూడా చాలా గ్రాండ్ లుక్. సో ఇది వచ్చేసి ఇది బాటమ్, ఓకేనా. ఇది కూడా టూ పీస్ సెట్ అన్నమాట. సో మన దగ్గర ఇక్కడ వచ్చేసి చాలా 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 గ్రాండ్ వెరైటీస్ ఉన్నాయండి. కానీ వీడియో లెంత్ ఎక్కువగా అవుతుంది కాబట్టి కొన్ని మాత్రం కలెక్షన్ మనం ఇక్కడ తీసుకొని వచ్చాము. చాలా గ్రాండ్ లుక్ కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. సో మోర్ డిజైన్స్ ఇంకా చూడాలని అనుకుంటే స్క్రీన్ పైన నంబర్స్ అయితే ఉన్నాయండి. మన వాట్సాప్ నంబర్ ఉందన్నమాట. వాట్సాప్ లో ఇవన్నీ కలెక్షన్ మీరు ఈజీగా చూసుకోవచ్చు. అండ్ ఇంకా వన్ మోర్ థింగ్ ఏంటంటే మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా ఈజీ అవుతుంది మీకు పర్చేసింగ్ చేయడానికి. అండ్ ఇంకా కలెక్షన్ చూడాలని అనుకుంటే మీరు చూడొచ్చు, చాలా గ్రాండ్ గ్రాండ్ లుక్స్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయండి. సో ఇక్కడ వచ్చేసి కిడ్స్ వేర్ లో కలెక్షన్ కాకుండా మన అజ్మీరా ఫ్యాషన్ ఒక వన్ స్టాప్ డెస్టినేషన్ అన్నమాట. అజ్మీరా ఫ్యాషన్ లో ఓన్లీ కిడ్స్ వేరే కాదు, bottom wear, dupattas, western, lehenga, saris, kurtis, dress material అన్ని కలెక్షన్ ఉన్నాయి. అంటే ఒక్కసారి మీరు ఒక బిజినెస్ పెట్టాలని అనుకున్నారు అనుకోండి, అది ఏ బట్టల దాంట్లో అయినా సరే, ఒక్కసారి అజ్మీరా ఫ్యాషన్ వచ్చారు అనుకోండి, బయట వెళ్ళడం అవసరమే లేదు. కానీ ఒక్కటే ప్లేస్ లో మీకు అన్ని కలెక్షన్ దొరుకుతుంది. ఒక బట్టల దాంట్లో ఎటువంటి గార్మెంట్ అవసరమో బిజినెస్ చేయడానికి అవన్నీ కలెక్షన్స్ మీకు అజ్మీరా ఫ్యాషన్ లోనే దొరుకుతుంది. సో that's why ఒక్కసారి అయితే అజ్మీరా ఫ్యాషన్ కి ఖచ్చితంగా విజిట్ చేయండి. సో ఫుల్ ఇప్పుడు రైనీ సీజన్ లో అయితే చలికాలం లాగానే ఉంటుంది. సో వింటర్ సీజన్ అయినా ఏదైనా సీజన్ అయినా, సో ఇలాంటి సీజన్ లో మీరు ఈజీగా ఇలా ఫుల్ స్లీవ్స్ లో కలెక్షన్స్ ఇప్పుడు మీ షాప్ లో పెట్టుకోండి, మంచిగా సేల్ అవుతుంది. అండ్ వన్ మోర్, బయట వెళ్ళాలని అనుకుంటే మనం బాటమ్ వేరే తీసుకోవాలి అండ్ షర్ట్ వేరే తీసుకోవాలి. కానీ మన దగ్గర ఏంటంటే టోటల్ గా కాంబో సెట్ ఉంటాయి. ఇవన్నీ కాంబో సెట్ మీద తీసుకోవచ్చు, ఓకేనా. సో ఇంకా నెక్స్ట్ ఐటమ్, బా it's awesome collection చూస్తున్నారు, ఎంత బ్యూటిఫుల్ గ్రాండ్ లుక్ ఉంటాయండి ఇలాంటి కలెక్షన్స్ అయితే. చాలా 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 బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఎన్ని గనం డిజైన్స్ ఉన్నాయి, అవన్నీ డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్స్ ఆప్షన్స్ ఇక్కడ ఉంటాయి. ఇవన్నీ బాక్సెస్, చిన్న చిన్న బాక్సెస్ చూస్తున్నారు, ఇవన్నీ శాంపుల్ పీస్ మాత్రమే. ఇప్పుడు ఏదైనా నేను బాక్సెస్ ఓపెన్ చేశాను అనుకోండి, జస్ట్ లైక్ నేను ఇప్పుడు ఈ బాక్స్ ఓపెన్ చేశాను అనుకోండి, ఈ బాక్స్ లో డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి చూడొచ్చు, ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. సో ఇది కాకుండా నెక్స్ట్ బాక్స్ నేను ఓపెన్ చేశాను అనుకోండి, ఆ బాక్స్ లో కూడా డిఫరెంట్ డిజైన్స్ వెళ్తాయి చూడొచ్చు. ఇది హూడీ ప్యాటర్న్ ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇలాంటి కాంబినేషన్ చాలా ఉన్నాయి, కానీ ఇవన్నీ ఇప్పుడు video length I hope video length చాలా ఎక్కువగా అయింది. సో that's why మనం వీడియో ఇక్కడే ఎండ్ చేద్దాం. మోర్ డీటెయిల్ కోసం, మోర్ కలెక్షన్ కోసం స్క్రీన్ పైన అయితే నంబర్స్ అయితే ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి, ఓకేనా. మన తెలుగు నంబర్ ఉంది కాబట్టి ఈజీగా మీరు కాంటాక్ట్ చేయగలుగుతారు. ట్వంటీ థౌసండ్ ప్లస్ మీరు అమౌంట్ పెట్టాల్సిందే. క్యాష్ ఆన్ డెలివరీ మన దగ్గర అవైలబుల్ లేదు. All over India transportation available. So ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిగిలింది అనుకోండి కాల్ చేసి కనుక్కోండి, ఓకేనా. సో మనం కలుద్దాం ఇలాంటి బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోతో పాటు. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.